నమస్తే అండి, welcome to Thanshika Lishika YouTube channel. నేను ఈ వీడియోలో నాకున్న చిన్న వంటగదిని ఎలా సర్దుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. చూడడానికి అంత గొప్పగా లేకపోవచ్చు, కానీ కాకి పిల్ల కాకి ముద్దు కదండి. అలాగే నా కిచెన్ అంటే కూడా నాకు ఇష్టం. చూడండి, ఇదే మా కిచెను. ఇందులో ఒకరు నుంచుని వంట చేస్తే ఇంకొకరి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండిద్ది. ఇది చాలా చిన్న కిచెను, కానీ ఇలాంటి కిచెన్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకటే రూమ్లో వంట, ఒకటే రూమ్లో తినడం అన్నీ చేసేవాళ్ళు. నాకు ఈ మాత్రం చిన్న కిచెన్ అయినా ఉన్నందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒకసారి మా కిచెన్ మొత్తాన్ని ఒక లుక్ వేసేసుకోండి. మా కిచెన్లో ఉన్న ఈ సామాన్ అంతా నేనే నేను కొన్నవి కావండి. కొన్ని మా అత్తగారు ఇచ్చినవి, కొన్ని మా అమ్మ ఇచ్చినవి, కొన్ని మా వదిన కూడా నాకు ఇచ్చిన సామాన్ చాలా ఉన్నాయి మా ఇంట్లో. నేను కొనుక్కున్నవి చాలా తక్కువ. నాకు మా అమ్మ, మా అత్తగారు, మా వదిన సామాన్లే ఉన్నాయి. ఈ కింద సెల్ఫ్కి వచ్చేస్తే ఇక్కడ ఇది మా బియ్యం డబ్బా. ఈ బియ్యం డబ్బా అయితే నేను కొనుక్కున్నది కాదండి, ఇది నాకు మా వదిన ఇచ్చింది. చెప్పాను కదా, మా కిచెన్లో సగం మా వదిన, మా అమ్మ, మా అత్తగారి సామాన్లే ఉంటాయి. ఈ గిన్నెల్ని నేను మినపప్పు, ఇడ్లీ రవ్వ నానబోయడానికి యూజ్ చేస్తాను. ఈ హాట్ బాక్స్ వచ్చేసి మా వారు నైట్ లేట్గా వస్తా అని చెప్పినప్పుడు మా వారికి టిఫిన్ రెడీ చేసేసి ఇందులో పెడతాను. ఈ గిన్నెలు మా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టడానికి యూజ్ చేస్తాను. ఇంకా ఇదైతే మేము బియ్యం కడుక్కోవడానికని కొనుక్కున్నాను, కానీ ఇది మాకు బియ్యం కడగడానికి అయితే యూజ్ అవ్వట్లేదు. అప్పుడప్పుడు నాన్ వెజ్ కూరలు తెచ్చినప్పుడు దీంట్లోనే కడుగుతాము. ఈ ర్యాక్ వచ్చేసి ఇందులో చిన్న చిన్న గిన్నెలన్నీ పెడతాను. ఇవి ఇవి వచ్చేసి మా మిక్సీ జార్లు. ఇంకా చిన్న జార్ కూడా ఉంది. ఈ గిన్నెల్లో మేము నాన్ వెజ్ వండడానికి యూజ్ చేస్తాను ఇవి. ఇంక ఇవి కడాయిలు, ఈ చిన్న గిన్నెలు, ఇవి పాలు కాయడానికి యూజ్ చేస్తాను ఈ గిన్నెల్ని. ఈ ర్యాక్లో వచ్చేసి ఇవన్నీ చిన్న చిన్న స్పూన్స్, స్పోక్స్, స్పూన్స్. మా Thanshika Lishika వాళ్ళకి ఇవి మా వదిన కొనిచ్చారు. ఇంకా ఇవి వచ్చేసి ఇవన్నీ స్పూన్స్, ఇవన్నీ ఖాళీ బ్లాక్ బాక్సెస్ ఇవన్నీ. ఇందులో వచ్చేసి నేను చాక్స్, సీజర్స్, ఇంకా పీలరు పెట్టాను. ఇవన్నీ గెరిటలు.
ఇవన్నీ కర్రీ వండడానికి వాటికి. ఇవి వచ్చేసి స్ట్రాస్. ఇవి మా పిల్లలు పాలు తాగడానికి యూజ్ చేస్తారు. మా పిల్లలకి పాల డబ్బా మాన్పించడానికి ఇవి నాకు మా వదిన కొనిచ్చింది. ఇంకా ఇవన్నీ ఖాళీ బాక్సెస్. ఈ బాక్సెస్ అన్నిటినీ నేను కూరగాయలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి యూజ్ చేస్తాను. ఈ చిన్న చిన్న బాక్సెస్ మా వారికి ఎప్పుడన్నా పచ్చడి అలాంటివి పెట్టడానికి యూజ్ చేస్తాను లంచ్ బాక్స్లో. ఇవన్నీ గ్లాసెస్. ఇది చాక్లెట్ సిరప్. ఇది వచ్చేసి సాల్ట్. ఇదేమో కల్లుప్పు. ఈ కల్లుప్పునే నేను ఎక్కువ కర్రీస్లోకి యూజ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి ఇడ్లీ కారం. ఇది నేను ఇంట్లోనే తయారు చేస్తాను. ఇది వచ్చేసి tea powder, coffee powder packets. మేము టీలు కాఫీలు తాగాం కదా, ఇవి ఎందుకు మాకు అనుకుంటారేమో, మా ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి అన్నమాట. ఇంకా ఈ ర్యాక్ వచ్చేస్తే ఇవన్నీ మేము డైలీ యూజ్ చేసేవి. ఇది పసుపు, కారం, ఇవి ఆవాలు, ఇవేమో బిర్యానీ చేసినప్పుడు యూజ్ చేయడానికి చెక్క, ఇది చింతపండు, ఇది ఆముదము, ఇవేమో వడియాలు, ఇవి కిస్మిస్, గోధుమ రవ్వ, చికెన్ మసాలా పౌడర్. ఈ వెనకాల జీలకర్ర, ఎండుమిర్చి. ఈ గ్లాస్ వచ్చి నేను మా ఇంట్లో బియ్యం కలవడానికి యూజ్ చేస్తాను. ఇదేమో ధనియాల పౌడర్, ఇది పచ్చిశనగపప్పు, ఇది బిర్యానీ ఆకు, ఇవి మెంతులు, ఇవి సాయిపప్పు. ఇంకా ఈ పెద్దవి మినప్పప్పు, కందిపప్పు, పల్లీలు, పుట్నాల పప్పు, ఇది షుగరు, ఇది కారం, ఇది షాజీరా, ఇది ఇది కసూరి మేతి.
ఇంకా ఇందులోనేమో పెప్పర్. ఈ సెట్ని నేను మేము వేరే కాపురం పెట్టేటప్పుడు మా బడ్జెట్లో ఇదే వస్తుందని ఇదే కొనుక్కున్నాము. నా ఛానల్ సక్సెస్ అయితే నేను ఈ ప్లాస్టిక్ లేకుండా మొత్తం స్టీల్ డబ్బాలే కొనుక్కోవాలని అనుకుంటున్నాను. ఈ పైన రాక్లో మేము టైంపాస్గా తినడానికి శనగలు. ఇంకా నేను ఎక్కువ షుగర్ ఎక్కువ యూజ్ చేయను. మా వారికి అప్పుడప్పుడు లస్సీ చేయడానికే షుగర్ యూజ్ చేస్తాము. చాలా వరకు ఈ బెల్లమే యూజ్ చేస్తాను. మా పిల్లలకైతే ఎక్కువైతే నేను లస్సీలో బెల్లమే కల్పిస్తాను. ఇది మా Thanshika school box, lunch box. Present ఈరోజు హాలిడే ఉందని ఇక్కడ ఉంది ఈ బాక్సు. ఇది చింతపండు. ఇవి స్నాక్స్గా మేము అటుకులు తింటాము అప్పుడప్పుడు ఫ్రై చేసుకొని. అది ఇవి మా అమ్మ వచ్చినప్పుడు మొన్న తెచ్చిన బూందీ. నేమో గోధుమ పిండి, ఇందులోనేమో ఇడ్లీ రవ్వ. ఇంకా ఇలా పక్కకు వచ్చేస్తే ఇది వాటర్ బిందె. ఇందులో నేను డైలీ బిందెని కడిగి వాటర్ పోస్తూ ఉంటాను. ఇందులో వాటర్ అయితే మేము వంట చేయడానికి, తాగడానికి యూజ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి మా కూరగాయల స్టాండు. కానీ నేను ఇందులో ఎప్పుడూ కూరగాయలు పెట్టను. ఇందులో ఈ ఆనియన్స్, ఈ ఆలు తప్ప నేను ఇంకే కూరగాయలు ఇందులో పెట్టను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది క్యారెట్ తురమడానికి యూజ్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఇది మా వాటర్ టిన్ క్యాప్. ఇందులో ఇంకా అల్లం ఉంది. ఇది పిండి జల్లడించుకునే జల్లెడ. ఇదేమో గ్యాస్ లైటర్కి గ్యాస్ ఎక్కించుకునేది. నేను స్టార్టింగ్లో గ్యాస్ స్టవ్ కొన్నప్పుడు ఇచ్చారు. మా వాళ్ళు అది తొందరగా ఖరాబ్ చేసేసరికి మాకు ఇది ఒకటి మిగిలింది. ఇంక ఇవి మా దోశ ప్యాన్ ఒకటి, మా చపాతీ ప్యాన్ ఇక్కడే పెట్టుకుంటాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదొక గెరిట. ఇదేమో చపాతీ చేసేది, పప్పు చేసేవి ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఇది వచ్చేసి మా మిక్సీ అండి. దీన్ని కొని కూడా నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. దీనికి ఎప్పుడు రిపేర్ రాలేదు, కానీ దీని జార్స్ అయితే పాడైపోయినాయి. ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే మేము కొత్తగా కొన్న మిక్సీ జార్స్ అయితే యూజ్ చేస్తున్నాను దీనికి. ఇది వచ్చేసి మా ఆయిల్ can. ఇది మా అత్తగారిది ఈ క్యాను. ఈ ఈ రోజుల్లో నాకు తెలిసి ఎవరు ఈ అల్యూమినియం క్యాన్లు వాడుతూ ఉండకపోవచ్చు. ఇక్కడ ఆయిల్ can కింద పెడితే జిడ్డు జిడ్డు అవుతుందని ఈ రెండు పెట్టి వీటి మీద పెడతా అనమాట నేను ఆయిల్ can. ఏ జిడ్డున్నా వీటికే అంటుతుంది. వీటిని తర్వాత క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేను.
ఇది వచ్చేసి మా చాపింగ్ బోర్డు. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి నేను లైటర్ పెడతాను దీనికి. ఎక్కడన్నా పెట్టి మర్చిపోతూ ఉంటామని నేను ఇక్కడ ఇది ఇలా డబల్ టేప్ వేసి ఇక్కడ దీన్ని ఇట్లా స్టిక్ చేశాను. దీనికి ఇక్కడ ఇలా లైటర్ పెడతాను నేను. ఇది వచ్చేసి మా గ్యాస్ స్టవ్. ఇక్కడ ఇది చూడండి, ఇక్కడేమో ఇది తెల్లగా ఉంది, ఇక్కడేమో మొత్తం కలర్ పోయింది. నేను వేసే తాలింపులకి ఇక్కడ నూనె పడి జిడ్డు అవుతుందని నేను కడిగి కడిగి దీన్ని ఈ కలర్లోకి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇలా కిందకు వచ్చేస్తే ఇది నేను ప్లేట్స్, ఇడ్లీ ప్లేట్స్, ఈ చిన్న చిన్న ప్లేట్స్ అన్నీ పెట్టుకుంటాను అనమాట. టిఫిన్ ప్లేట్స్, అన్నం తినే ప్లేట్స్ అన్నీ ఇందులో పెట్టుకుంటాను. ఈ ప్లేట్స్ అన్నీ పెట్టడానికి నేను మా వారిని ఒక స్టాండ్ అని అడిగాను. మా వారికి బడ్జెట్ సరిపోక ఇంతవరకు కొనిలేదనమాట. నేను అడిగి కూడా టూ ఇయర్స్ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి మా కొత్త మిక్సీ, చెప్పాను కదా దీని జార్లే అనమాట. నేను మా పాత మిక్సీకి అయితే వాడుతున్నాను. మా పాత మిక్సీ ఖరాబ్ అయిపోతే అప్పుడు దీన్ని వాడదామని ఇక్కడైతే పెట్టేసుకున్నాను దీన్ని. ఇంక ఇది మా వాటర్ టిన్ను. మేము రోజు వాటర్ కొనుక్కోవాలన్నమాట. టూ డేస్కి ఒకసారి మేము ఈ టిన్లో వాటర్ తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా ఇది వచ్చేసి మా సిలిండరు. ఇక్కడ నేను కవర్లు, పేపర్ ప్లేట్స్, న్యూస్ పేపరు పెట్టుకుంటాను దీని మీద. ఇంకా ఇవి ఇంకా ఇవి బియ్యము డబ్బాల పోయంగా మిగిలినవి ఈ బస్తాలో ఇక్కడ ఉంచేస్తాను, ఇక్కడ పెట్టుకుంటాను నేను. ఇది వచ్చేసి రేషన్ బియ్యము. ఇవేమో కవర్లు. కవర్లని ఇలా కవర్లో పెట్టి పెడుతూ ఉంటాను, అప్పుడప్పుడు యూజ్ అవుతాయని. ఇంక ఇది మా కిచెను. ఇదైతే నేను విమ్ యూజ్ చేస్తాను అంట్లు తోమడానికి. ఇంకా ఇది స్క్రబ్బర్స్ పెట్టుకుంటాను ఇందులో. ఇదేమో చెత్త వేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను. ఇది హ్యాండ్ వాష్. పిల్లల్ని నార్మల్గా వాటర్తో హ్యాండ్ వాష్ చేసుకోమంటే చేసుకోరు కదా, అందుకని వాళ్ళకి హ్యాండ్ వాష్ అలవాటు చేయడానికి నేనైతే ఈ హ్యాండ్ వాష్ లిక్విడ్ని అయితే ఇక్కడ కిచెన్ దగ్గర పెట్టేసుకున్నాను, లంచ్ చేసే ముందు వాళ్ళకి హ్యాండ్ వాష్ అలవాటు చేయడానికి. ఇక్కడ ఇది వచ్చేసి ఈ స్క్రబ్బర్ని నేను దేవుడి సామాన్ తోమడానికి యూజ్ చేస్తూ ఉంటాను, అందుకని ఇది ఇక్కడ పెట్టాను. ఈ స్ట్రాస్ క్లీన్ చేయడానికి ఈ బ్రష్ అన్నమాట. ఈ బ్రష్ని నేను ఇక్కడ పెట్టేసుకుంటాను, అందుబాటులో ఉంటుందని. ఇంకా ఇంట్లో షింక్ ఉంటే బొద్దింకలు రావడానికి మెయిన్ ఎంట్రన్స్ ఈ షింకే కదండి, అందుకని నేనైతే ఈ ప్యాకెట్ యూజ్ చేస్తూ ఉంటాను కింద పైప్ని క్లీన్ చేయడానికి. దీన్ని అయితే నేను రెండు వారాలకు ఒకసారి వేస్తూ ఉంటాను బొద్దింకలు రాకుండా ఉండడానికి. ఆ కింద పైపు కూడా ఎప్పుడూ క్లీన్గా ఉండడానికి ఈ ప్యాకెట్ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి నేను బాటిల్ కడగడానికి యూజ్ చేస్తాను ఈ బ్రష్ని, మా పిల్లల వాటర్ బాటిల్స్ని కడగడానికి.
ఇంకా నేను గిన్నెలన్నీ కడుక్కున్నాక ఈ టబ్బులో ఇలా బోర్లు ఇచ్చేసుకుంటాను. ఎక్కువ స్పేస్ లేదని ఈ టబ్బులో ఇలా బోర్లు ఇచ్చేసుకొని పెట్టుకుంటాను. టూ త్రీ అవర్స్ అయిన తర్వాత ఈ వాటర్ అన్నీ డ్రై అయిపోతాయి కదా, అప్పుడు సర్దుకుంటాను. ఇంకా ఈ టేబుల్ కింద ఈ టేబుల్ని నేను మిషన్ కుట్టేటప్పుడు కూర్చోవడానికి అని కొనుక్కున్నాను. నాకు ఇది రెండు విధాలుగా యూజ్ అవుతుంది. నేను ఈ టబ్బు పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది, నేను స్టిచ్చింగ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. ఇవి వచ్చేసి నేనేమన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు నాకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అండి. ఆ రిటర్న్ గిఫ్ట్స్ అన్నిటిని నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకోండి, ఇది చూడండి, ఇది నేను డీప్ ఫ్రైకి యూజ్ చేస్తాను. మా పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ దీన్ని హ్యాండిల్ని ఇది ఇక్కడ ఇది ఇరక్కొట్టేశారు. మా వారి దగ్గర అనుకూలంగా బడ్జెట్ ఉన్నప్పుడు కొంటారని ప్రజెంట్ అయితే దీన్నే వాడుతున్నాను నేను. చూసారుగా, ఇదేనండి మా కిచెన్ టూరు. మా పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇవన్నీ చిందరవందర చేస్తూ ఉంటే నేను ఇవన్నీ సర్దుకుంటూ ఇక్కడే కాలక్షేపం చేస్తూ ఉంటాను. మా కిచెన్ టూర్ చూసాక మీ అమూల్యమైన ఒపీనియన్ని మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.